వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కోనాపూర్ గ్రామంలో రాత్రి మూడు ఇండ్లలో చోరీ జరిగింది. తాళాలు వేసి పక్క గదిలో నిద్రించిన వారి ఇళ్లను దొంగలు టార్గెట్ చేసుకున్నారు. రాత్రి చల్లని చలికి గాఢ నిద్రలోకి జారుకున్న గ్రామ ప్రజలు చడిచప్పుడు కాకుండా ఇంటి తాళాలు పగలగొట్టి అందిన కాడికి దోచుకెళ్లారు. బంటు అంజలమ్మ ఇంట్లో బీరువా తాళాలు పగలగొట్టి సుమారుగా 2 తులాల బంగారం, 4,500 డబ్బులను ఎత్తుకెళ్లారు. అదేవిధంగా పక్కింటి బంటు నవనీత ఇంట్లో 2,500 రూపాయలను ఎత్తుకెళ్లారు. ఎవరు లేని మరో ఇంట్లో ఇల్లంతా జల్లెడ పట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలించారు.
మీ పేరు చెప్పు.
అంజలమ్మ. అంజలమ్మ సార్. భర్త పేరేమో నరసింహ.
ఏమేమి పోయినా?
బంగారం పోయింది, పైసలు పోయినాయి.
బంగారం.
ఎన్ని తులాలు పోయింది బంగారం?
తులమేమో గుండ్లుంటాయి సార్, 3 మాసాల కమ్మలు ఉన్నాయి, 2 మాసాల మ్యాట్నీలు ఉన్నాయి.
మొత్తం ఎత్తుకుపోయారా?
ఆ, మొత్తం పోయినాయి.
ఏమైనా పైసలు కూడా ఉండేనా?
ఆ, పైసలు కూడా పోయినాయి.
ఎన్ని పోయినాయి?
5400 పోయినాయి సార్.
పైసలు కూడా పాకెట్ ఖాళీ పడ్డది కదా సార్.
5400 పోయినాయంట.
ఎన్ని పోయినాయమ్మా పైసలు?
ఇక మా ఆయన తెచ్చిండు పైసలు మన
5400.
ఇక్కడ నుంచి చెప్పండి.
చెప్పు.
మాది కోనాపూర్. మా దగ్గర మా నాయనది డ్రెస్ పోయింది, 2,500 పోయినాయి. మా డోర్ మొత్తం తాళం ఇట్లా ఇరగొట్టిర్రు.
ఇంట్లో ఎవరు లేకున్నారు?
ఇంట్లో ఈ ఇల్లు తాళం వేసినాము, ఇంకో రూమ్లో వండుకుంటాం మేము. మేము పొద్దున్న లేచి చూస్తే ఈ విషయం జరిగింది. మా పిల్ల పుస్తకాలు గిట్ట మొత్తం అన్ని గుమ్మరిచ్చారు. నా టిఫిన్ బాక్స్ గిట్ట అక్కడ వెళ్ళిపోయింది. ఇక్కడ పట్టు చీర అనుకోను, ఇక పట్టు చీర గిట్ట తీసి చూసిర్రు. పట్టు చీర గిట్ట చూసిర్రు. మా నాన్న డ్రెస్ తీసుకెళ్ళిండ్రు. ఇవన్నీ బట్టలన్నీ గుంజిండ్రు. నేను పెట్టేసుకున్నా కొన్ని. ఉంటుండే దీంట్లో వచ్చపోయే కిరాయి ఉంటే దీంట్లో గిట్ట జిప్పు తీసి అన్ని పైసలు చూసిర్రు. దీంట్లో గిట్ట పైసలు చూసి తీసుకుర్రు.
పేరు చెప్పండి.
బంటు తిప్పయ్య నవనీత.